చెయ్యి చెయ్యి.
ఒరే, మా అమ్మాయి ఎట్లుందిరా? మా అమ్మాయి చూడు ఎంత అందంగా ఉందో.
ఎట్లా తెలుసురా
ఆ
అక్క? ఇందా ఈ పాపని ఇంట్లోకి తీసుకోపోండి అందరూ. చేయరే లిస్ట్లో బొట్లు లేదా సావరంగా ఇంట్లోకి తీసుకోండి ఈ పాపనే.
రే, అట్లా కాదండి, మా అమ్మాయి కూడా బాగా డాన్సులు ఆడుతుంది, పాటలు పాడుతుంది, అన్నీ చేస్తుంది.
అవునా? బొచ్చు బాగా పెరిగింది అమ్మాయికి. పాప అట్లయితే ఆట ఆడే ఒక పాట పాడాను పాప మీరిద్దరు.
ఏమండి? ఆ
పాడా.
సరేలే పోదా, అడుగుచ్చాను.
లగాయిచ్చు లగాయిచ్చు.
నిన్నే కోరితిరా, నీ దరి చేరితిరా, నిన్నే కోరి నీ దరి చేరి నన్ను దయ చూడవా, ఇంత జాగేలరా, నిన్నే కోరితిరా. నీదానరా నీ దాసిరా, నీదానరా నీ దాసిరా, నీకై మనసు నిలిపేనురా, నీకై మనసు నిలిపేనురా, మనసిచ్చిరా జవరాలపై, మనసిచ్చిరా జవరాలపై, మనసేలహీయవు లవ మోహన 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 నిన్నే కోరితిరా. జాలి చూపవ జవరాలపైనే, జాలి చూపవ జవరాలపైనే, సుందరాకార సుకుమార. ఒరే అబ్బాయ్ ఎట్రా ఎట్లుంది అమ్మాయి డాన్స్ ఆడతా అంటే?
పోయ్ అట్లా డ్యాన్స్ ఆడేదే ఏంటి కందలకేదే లే గద్దేగా మరి ఇట్లా డ్యాన్స్ ఆడేది మీరిద్దరు.
ఇలా ఇలా
పాట పాడితే ఎట్లుండాలి తెలుసునా?
నచ్చలేదా?
నచ్చలే. పాట పాడతాను చూడు ఎట్లుంటుందా.
ఈసారి కానీ నాకు నచ్చకపోయే పాట పాడినావనుకో ఉరికి తెస్తా దిబ్బూరుపల్లి స్వీట్ పాడు.
ఆహా అందమైన దలా
ఇది సాధులోనికి నా సాడు పా.
కట్టి పెట్టేసి మళ్ళీ పుడుగు పుడుగు అనేస్తామా. పునుకమ్మా పునుక.
అది వద్దండి.
అది బాగలేదా? దీనికి యాదరు మంచి పాట కావాలి చూడగా. అదా నీకు చెవింది అదే అదే పాడుతున్నా.
ఏంది
ఆహా అదే పాడుతుంది కదా. ఏయ్ నీ పక్కన పడ్డాది లేదు తోటల పిల్ల నాది నకలిసి కలుసు. నీ బాబగారు వచ్చేటి వేళ నీకు మరవల్లలు వేసేటి వేళ నాది అబ్బబ్బ నాది అబ్బబ్బ నాది నాది నకలిసి కలుసు. నీ పక్కన పడ్డాది లేదు తోటల పిల్ల నాది కుక్కకేసి కొలుసు.
కుక్క కేసు కొలుసు ఊరిదే నక్లిస్ నాది, మా ఇద్దరిది.
నాది నాది నాదే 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 అది నాదే నీకే నువ్వు నాకు
నాది నాకే
ఎవరు ఎవరిది
నాదే ఓ తిరుగు
ఎవరిది
ఇట్లానే తిరుక్కుంటానుండే.
చచ్చిన కొడుకట్లే.
కరెంట్ గవర్నమెంట్ కొల ఇరిగిపోయినాయి.
ఎలా ఏంది
ఇక చూద్దాపోయా ఎవడు బిందుకెత్తుకొని కొల అయితే ఒకసారి ఇరవై ఐదు లీటర్ నీళ్ళు పట్టుకొని పోతా అంటే అక్కడ నీళ్ళు ఇద్దరు అంత ఉప్పు నీళ్ళమ్మా.
ఏంటి కప్ప మా ఊర్లో ఉన్నాయి, మీ ఊర్లో?
ఫిల్టర్ నీళ్ళ.
అబని
రివ్వుల సాగే రెపరెపలాడే యౌవనమేమున్నది పదే పదే సవ్వడి చేస్తున్నది.
అబ్బబ్బబ్బబ్బా.
ఓ రివ్వుల సాగే పైడు కాలి ఓలె మనసు పరుగులు పెడుతున్నది. కోడి చాచు ఓలె వయసు కుబుతూ విడుతున్నది. పైడు గాలి ఓలె మనసు పరుగులు పెడుతున్నది. కోడి చాచు ఓలె వయసు కుబుతూ విడుతున్నది.
ఆహా ఆహా.
సొగసైన బిగువైన నాదే నాదే రివ్వల సాగి రెపరెపలాడే యౌవనమేమున్నది పదే పదే సవ్వడి తేకున్నది. ఓ రివ్వల సాగే నా పరువం సెలయేరే నడకలే వలె ఉన్నది. నా రూపం వీరచాచుల నవ్వలే వలె ఉన్నది. నా పరువం సెలయేరే నడకలే వలె ఉన్నది. నా రూపు వీరచాచుల నవ్వలే వలె ఉన్నది. ఏనన్నది కాలేదిది ఏది ఏది యౌవన సాగి రెపరెపలాడి యౌవనమేమున్నది పదే పదే సవ్వడి తేకున్నది. ఓ యౌవన సాగి. ఇప్పుడు
ఇప్పుడు ఏం బాధపడతామ్మా? అబ్బబ్బబ్బబ్బ, ఏం చేస్తారు ఏం చేస్తారు ఇప్పుడు ఏం చేసారు ఈ మధ్యలో నేనే ఏం పాప అయినా తెలిపినావు కానీ మీ ఊరు మీ పల్లె పట్టణం మీ ఒకరు కులగోత్రం ఒకసారి తెలిపితే అలాగే తెలుపు.
ఎలా ఏమండి? అట్లే మా ఊరు మా పల్లి పట్టణమా?
ఒకటే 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 రెండు నిజమేలే రెండే.
మా ఊరు ఎవరన్నా అడిగితే మగోళ్ళు ఏగిపోతుంది అట్లే.
నీ పేరేమే?
నా పేరా? నా పేరు ఏమంటే ఈ ఊరోళ్ళంతా కలిసి నాకు పెట్టినారులే
ఏమంటే కెట్టి.
పేరండి.
ఏం పేరు?
నా పేరు ఏమంటారండి?
ఏమంటారంటే ఎలా సెవెన్కి వచ్చిండవా?
మా పేరండి, నా పేరేమంటారో తెలుసా? ఇదిగో
ఏమంటారు?
అట్లరా సుందరి, ఇట్లరా సుందరి అంటారండి.
నాకేం పెట్టినారు తెలుసు? నీ ఊరు ఆడ ఆడవాళ్ళందరూ కలిసి పెట్టినారు నాకేం.
ఏం పేరు?
మాకు మాకు పిలిచారా పో.
కరక.
ఎట్లా అంటారు తెలుసునేమే? కాడు మానసై నీ కప్పలేసై, కాడు మానసై నీ కప్పలేసై, కాడు మానసై నీ కప్ప, కాడు మానసై నీ
రే కపలక్షం కదా నా కొడుక, నీ ముండా మోయ. ఎస్ కప్పలక చేయండి నోటికి వేస్తే కనిపించేస్తుంది నోటికి నా కొడుక.
అదే నేనే మురుకుంటానేమే ఎత్తి దానికి కప్పు.
గుత్తి బళ్ళారి దేశం కులం మీద లేరు బాబు కుదుల మేడరా. గుత్తి బళ్ళారి దేశం కులం మీద లేరు బాబు కుదుల మేడరు.
నాకుంటే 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 వేయట నా పానం కాపాడుతువా.
రే
నువ్వు అడేసి నేను ఇడేసేస్తున్నా స్కూల్లో బెల్లకుట్టినట్లయిపో.
చూసుకొని వేసుకో, చూసుకొని వేసుకో. ముందరికి ఇంకా పెన్ను లేవేం పోయావు ఏమో చెప్పుకో.
పోతే నా సొమ్ము పోతుంది, నేను మిండిగాని సొమ్ము ఏమన్నా పోతుందా?
బెండకాయలు చేతి వచ్చినట్టు వాడు ఆడ తెచ్చుకున్నాడు నా కొడక.
ఆడే ఉన్నాడు చూడు వెనక.
అట్లా వాళ్ళంతా అవుతారా?
ఏంటికి తరదికే పాప మీది ఎవరంటివే?
మా ఊరండి ఆంధ్రాలో గుంతకల్ల దగ్గర గుత్తి.
ఆంధ్రాలో గుంతకల్ల దగ్గర గో గు గుత్తు గుత్తే ఆయన్ని గుద్దు కాకపెట్టా.
గుత్తండి, గుత్తే గుత్తే. ఏ
ఎవరో నూరు పేరు గుత్తి అని పెట్టుకుంటారా?
మాది గుత్తండి, మీది
మాది గుత్తే. అంత డౌట్ ఉంటే వెనక్కి చూసుకుందాం రా ఆధార్ కార్డులా.
ఏంది? మాది గుత్తండి.
మాది గుత్తి, ఇంటి మగళ్ళ అందరిది గుత్తే. నీది గుత్తి, నీది గుత్తే, నీది గుత్తే, గుత్తే గుంత.
రే గుత్తులు అన్నారు అనుకున్నా, బట్టలు గుత్తులు వచ్చి చేతిలో పెట్టేస్తా.
కోసే రోట్లకి ఆటో తగ్గించుకుని వెళ్ళిపోయిన ఎట్లా పాపా?
ఏమండి?
మీ ఊరు గుత్తే, మీ పుట్టినిల్లు?
మా పుట్టినలు అవురా బాలు బల్లారి దేశం, బాలు బల్లారి దేశం, బాలు బల్లారి దేశం, మాది పుట్టిల్లు బాబు, మాది పుట్టిల్లు.
ఓలోరి బాబా ఒయ్యారి బాబా
బానే పట్టిల్లారా, బానే పట్టిల్లా.
ఆ పైన చూడు,
అదే ఏమర్థమై మీకు అట్లా నగ్గుతున్నారా? ఒరే బాబా, ఆ పైన చూడు, నా నా పూలు చూడు, చీర మీద పూ
పూలు చూడు, ఆ పూల కింద ఆకులు చూడు ఎంత బాగుండయ్యా.
ఆకలి కింద
బాలు బల్లారేసు మాది పుట్టినల్లండి.
అక్కడ వండుకొని ఏమేమి పని బట్టలు చేస్తారు పాప?
అట్లా సుందర కీరి కట్ట వెళ్ళేటి ఆ సుందర దాటవాలే ఒరే మత్తర సాలమ ఒరే మూడు నెలలు రా గర్భవతికి కాలుపు చేసేది మత్తర సాలమాను. ఒరే తొమ్మిది నెలలు గర్భవతికి కాలుపు చేసేది ఇలా మత్తర సాలమాను.
ఆహా,
ఇది అడుగు సొంటిందా వరకు మునరాజు గారు.
వాడే నీ మిండిగాడు ఇప్పుడు ఇట్లా.
రే నెలారు నెలల వరకు తొమ్మిది నెలలు ఇంకా కాలం చేసాం అంతే సార్ అంటారు బాబు.
అవును, అంటే మూడేళ్ళు ముచ్చలు కలపుతా నేను పోతా ఉదయంలో నౌకనపలు చేసే మంత్రసాని అంటారు. మీ ఆంధ్రలో కనపలు ఎట్లా చేస్తారు పాప?
నేనే మా ఆంధ్రాలో గర్భవతికి శివులకి ఎర్రగడ్డలు పెడతాం.
గర్భవతులకి శవులకి ఎరగడ్ల ఎరగడ్ల ఏమెరగడ్ల ఒక కొంచెం గర్భవతి శివులకు రెండు ఎరగడ్లు కెట్టేసి ఆయా మొగునికి రెండు ఊర్ల గడ్డలు కెట్టాయి.
బళ్ళారి ఏమి ఎలా
కాంపౌండ్ మీద గిరుకొచ్చి అట్లా అవడవడు అల్లాడిస్తా అన్నీ.
మునరాజు గారికి కట్టేస్తా.
ఇంకెట్లా చేస్తారా మీ ఆంధ్రలో?
మా ఆంధ్రాలో గర్భవతికి నడాలకి ఇసరాలు కడతామండి.
గర్భ మనుషులకి నడ్డాలకి ఈశ్వరాలు ఏమి ఈశ్వరాల గర్భవతికి ఒక పని చేయి, గర్భవతికి రాగరాలు కెట్టేసి ఆయా ముగ్గురికి గుండ్రా కెట్టాయి.
రాగరాలు. ఏమి ఏ
ఇట్లా చింతమంది అంక ఇడిచిపోయాడా గుద్దు గుద్దు వచ్చిపోయినా గణేష్ గట్టి ఉండేది వదిలిపోయినా అక్కడ.
గణేష్ కట్టేస్తా. సరేలేండి, నన్ను ఇక్కడ పిలిచిన వారు నీకేం పని సరదాకే పని.
నేనే సార్ తాగలే.
ఏ ఊర గుట్లే.
ఓయ్ ఓయ్ గద్దె కమర్యా లే పొంది పెరలుదా,
ఏ ఏ బాలచ బాలచ మగవాడా పోయి నా కొడుకు
లే పొంది పెరలుదా. ఏంటంటే పాపా కనుపు చేసే పిలిచిపించినాను పాప. మా శీలమ్మ కొండమ్మకి ఆ జరుగుజులో కొలువు తిరింది పాప.
ఎవరండి? ఎక్కడుంది? పదామా పదావా?
పదా ఎక్కబండి.
వాళ్ళ కాదు వాళ్ళ కాదు వరద రాజా పూలవన కోరియాలి వరద రాజా ఓహో వరద రాజా.
కొండలోన కోనలోన తిరిగే వేళ అండదండ నీకు నేను ఉండాలంటూ. కొండలోన కోనలోన తిరిగే వేళ అండదండ నీకు నేను ఉండాలంటూ. కోకిలమ్మ పాట పాడా, తమిళపేట ఆటలాడా, సందలించిన గుండె చల్లు మనగా. వాన కాదు వాన కాదు వరద రాజా, పూల వాన పూరియాలి వరద రాజా, ఓహో వరద రాజా. పొలము నీళ్లు పాలరాని ఎవరో వంతు, నకిరి నీళ్లు పాలరాదు చేరారాజా. పండగంట చిన్నవాడు ఎందుకున్న వల్ల కాడు చేరరాక కాడు. వాన కాదు వాన కాదు వరద రాజా, పూల వాన కోరియాలి వరద రాజా, ఓహో వరద రాజా.